Hi friends, welcome to my channel. నిషిని ఇంద్రాని నువ్వు ఇలా ప్రతిదానికి భయపడితే మీ వదిన కన్నా ఎత్తుకు ఎదగలేవు, సక్సెస్ అవ్వలేవు అని బెదిరిస్తూ ఉండగా యువరాజ్ ఆ మాటలకి ప్రభావితుడై ఫోజులు కొడుతూ ఇలా అంటుంటాడు, ఇంద్రాణి గారు నేను డబ్బులు అరేంజ్ చేసుకొని మీకు కాల్ చేస్తాను, మీరు ఇక వెళ్ళండి అని అనగానే సరే అంటూ ఇంద్రాణి వెళ్ళిపోతుంది. ఎలా అరేంజ్ చేయాలా అని వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు తలపాట్లు పడతారు. ఆ రోజంతా వాళ్ళు ముగ్గురు డల్గానే ఉంటారు. ఎవరెవరికో ఫోన్ చేసి డబ్బులు అడుగుతూ ఉంటారు, కానీ ఏ ప్రయోజనం ఉండదు. ఇక రాత్రిపూట డిన్నర్ టైం అవుతుంది. అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ముగ్గురు డల్గా ఉండడం అందరూ గమనిస్తూనే ఉంటారు. సుధాకర్ కౌశికి కాసేపు బిజినెస్ మ్యాటర్స్ మాట్లాడుకున్న తర్వాత ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ కౌశికి, వాళ్ళకి నెక్స్ట్ 1 వీక్ లోపు 5 crores కావాలంట, రిజిస్ట్రేషన్ పూర్తి చేసేస్తారంట, లేదంటే వెళ్ళే వాళ్ళకి ల్యాండ్ అమ్మేస్తానని చెప్తున్నారమ్మా అని అనగానే, అలా ఎలా బాబాయ్, ఆల్రెడీ 20 కోట్లు మనం పే చేశాం కదా అని కౌశికి అనగానే, వడ్డీతో సహా రిటర్న్ ఇస్తానని అంటున్నాడమ్మా, వేరే పార్టీ ఉన్నారంట, మనకు ఖచ్చితంగా డబ్బులు కావాల్సిందే అని సుధాకర్ అంటుంటాడు. అలా ఎలా కుదురుతుంది బాబాయ్, 5 crores అంటే ఇప్పటికిప్పుడు రావు కదా, అసలే ఎండింగ్ టైం కదా అని అంటూ ఉంటుంది కౌశికి. అవునక్క, కంపెనీ ఇయర్ ఎండింగ్ కదా, ఇప్పుడు కంపెనీ నుండి కూడా డబ్బులు రావు కదా, ఎలా అరేంజ్ చేస్తారు అని అడుగుతుండగా, నాకు అదే అర్థం కావట్లేదురా అని అంటూ ఉంటుంది కౌశికి. అక్క నాదొక సలహా, నా పేరు మీద ఒక ల్యాండ్ ఉంది, దాన్ని అమ్మేస్తే ఒక 2 crores వరకు వస్తాయి అని కేదార్ అనగానే, ఏయ్ నోర్ముయ్ అని యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. మేమేమైనా ముష్టి వాళ్ళం అనుకుంటున్నావా నీ 2 కోట్లు తీసుకోవడానికి అని అరుస్తూ ఉంటాడు యువరాజ్. ఇక ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు, సాయం చేస్తానంటే తప్పులేదు కదా అని కౌశికి అంటూ ఉండగా, వాడి సాయం మనకు అవసరం లేదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక జగదాత్రి కోపం, బాధ్యతాయుతంగా సాయం చేస్తే తప్పంటున్నావు, పోనీ నువ్వే ఆ 5 కోట్లు ఇచ్చి సహాయం చేయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. నేనెందుకు ఇస్తాను అని యువరాజ్ అనగానే, అదే మరి బాధ్యత తెలిస్తేనే అడ్డంకి చెప్పాలి, లేదంటే ఊరికనే కూర్చోవాలి, నువ్వు ఆ 5 కోట్లు ఇస్తే ఏ ప్రాబ్లం ఉండదు అని జగదాత్రి అనేస్తుంది. మళ్ళీ బాధపడతాడేమో అన్న ఫీల్ అయి నేను నీకు తెలియజెప్పాలనే మాట్లాడానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత కౌశికి ఆలోచించి, అవును బాబాయ్, ఇంట్లో నగలు గోల్డ్ బిస్కెట్లు ఉన్నాయి కదా, వాటిని తాకట్టు పెడితే 3 క్రోర్స్ వరకు ఈజీగా వస్తాయి, 2 క్రోర్స్ నేను ఎలాగో అరేంజ్ చేస్తాను అని అంటూ ఉండగా, అలాగే నేను బ్యాంక్ వాళ్ళకి కాల్ చేస్తాను అని సుధాకర్ అనేస్తాడు. ఇక కాచి మధ్యలో మాట్లాడుతూ, అక్క నీ దగ్గర గోల్డ్ బిస్కెట్లు ఉన్నాయి, నాకు నగలు చేపిస్తానన్నావు కదా అని మెల్లిగా అడుగుతూ ఉంటుంది. అవును, కానీ ఇప్పుడు వాటితో అవసరం ఉంది, బ్యాంక్ నుంచి తీసుకొచ్చాక నీకు చేపిస్తాను, మన ఆచార్య గారి దగ్గరనే నీకు నచ్చిన మోడల్స్ చేయించుకో అని కౌశికి అంటూ ఉంటుంది. అక్క నాకు ఇస్తానన్నది ఏంటో నాకు ఇచ్చేసి మిగతావి బ్యాంకులో పెట్టుకోవచ్చు కదా, బ్యాంకులో ఒక్కసారి పెడితే మళ్ళీ ఎప్పుడు తీస్తారో తెలియదు కదా అని కాచి స్వార్థపరంగా మాట్లాడగానే కౌశికి షాక్ అవుతుంది. సుధాకర్ మాత్రం ఇలా అంటుంటాడు, అవి నువ్వు సంపాదించినవి కాదు, వారసత్వ పరంగా వచ్చేవి కావు, బహుమానంగా ఇస్తానన్న వాటికి ఇలా అడగడం తప్పు అని సుధాకర్ అంటున్నా కూడా కౌశికి ఒక నెల రోజుల్లో నీకు ఇస్తాను కౌశికి అని చెప్తూ ఉంటుంది కాచీకి. కానీ ఇస్తానన్నవి ఇప్పుడే ఇచ్చేయాలి, నెల 6 నెలలు సంవత్సరం అని గడువు పెట్టడం ఎందుకు అంటూ కోపంగా లేచి వెళ్ళిపోతుంది. అప్పుడే నిషికాకి ఒక ఐడియా వచ్చి రండి అని అంటూ వైజయంతి యువరాజ్ని కూడా లాక్కెళ్ళబోతూ ఉండగా మీకేమైంది అని జగదాత్రి అంటుంటుంది. ఏం కాలేదు, మా కడుపు నిండింది అంటూ వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎందుకు అంత అర్జెంటుగా తీసుకొచ్చావు అని యువరాజ్ వైజయంతి అడగ్గా, ఆ నగలేవో మనం కొట్టేసుకొని మనమే తాకట్టు పెడితే మనకు 3 కోట్లు వస్తాయి కదా అని అనగానే, అవును మంచి ఐడియా, ఎవరెవరికో ఫోన్ చేసే బదులు మనం తీసుకోవచ్చు కదా, ఈ రాత్రికే కొట్టేద్దాం అని అంటూ ఉంటుంది వైజయంతి. వాళ్ళ గుసగుసలు విన్న జగదాత్రి కేదార్లు అనుమానపడుతూ ఉంటారు, వీళ్ళేదో తేడాగా చేస్తున్నారు, ఇంతసేపు డల్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు హుషారయ్యారు అని అనుకుంటూ ఉంటారు. రాత్రి కాగానే మిడ్ నైట్ పూట మనం వెళ్ళి తీసుకొద్దామా అని యువరాజ్ అంటూ ఉండగా, ఇక అత్తయ్య గారు అన్ని రూమ్స్ చెక్ చేసి వస్తానని చెప్పారు అని అంటూ ఉంటుంది. ఇక వైజయంతి కాచి కౌశికి రూమ్లని చెక్ చేసి కౌశికి రూమ్ ఓపెన్లో ఉండడం చూసి వెళ్ళి యువరాజ్ నిషిలకి చెప్పగానే వాళ్ళు ముగ్గురు కిందికి దిగి వస్తూ ఉంటారు. కానీ అప్పుడే దాత్రి కోసం కేదార్ మాట్లాడుతూ ఉంటాడు. కేదార్ కోసం వాటర్ తీసుకురావడానికి రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది దాత్రి. దాంతో వీళ్ళు ముగ్గురు టెన్షన్లో పడిపోతారు. అందరూ పడుకున్నారన్నారు కదమ్మా అని యువరాజ్ అంటూ ఉండగా, ఆ పెళ్ళం మొగుళ్ళు ఇంతవరకు తెలివితో ఉంటారని నాకేం తెలుసు అని అంటూ ఉండగా, అది వాటర్ కోసం వస్తుందేమో మనం దాక్కుందాం అని వాళ్ళు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర ఇద్దరు, యువరాజ్ సోఫా దగ్గర కింద నేలపై పడుకుంటారు. ఇక వాటర్ కోసం వచ్చిన దాత్రికి అక్కడ ఏదో తేడాగా కనిపిస్తూ ఉంటుంది.
డైనింగ్ టేబుల్ చైర్ ఇంతకుముందు క్లోజ్ చేశాను కదా, ఇప్పుడు ఎవరు ఓపెన్ చేశారు అంటూ అది క్లోజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. బలంగా వైజయంతి కాలుపై ఆ డైనింగ్ టేబుల్ చైర్ని పెట్టగానే తను అరవబోతూ ఉంటుంది. అప్పుడు నిషిక తన చెయ్యడ్డం పెట్టి వైజయంతి అరుపు బయటికి రాకుండా ట్రై చేస్తుండగా వైజయంతి గట్టిగా నిషిక చేయిని కొరికేస్తుంది. దాంతో నిషిక అరవబోతూ బలవంతంగా తన అరుపుని ఆపుకుంటుంది. ఇక దాత్రి పైకి వెళ్ళగానే వీళ్ళిద్దరూ నొప్పితో విలవిలలాడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు నీకొద్దులే కదా కేదార్ వాటర్, నేను తాగేస్తానులే అని అంటుండగా నువ్వు తెచ్చావు కదా తాగుతా అని కేదార్ అంటుంటాడు. లేదు నా కోసం వద్దులే, నువ్వెందుకు తాగడం అని అంటూ ఉంటుంది దాత్రి. లేదు కాస్త ప్రేమగా అడుగు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక ఓవర్ యాక్షన్ చేస్తూ రెండు చేతులెత్తి దండం పెడుతూ అమ్మా నా నోరు ఎండుకుపోతుంది, చర్మం అంతా వదులుగా అయిపోయింది, వాటర్ లేక కాస్తని వాటర్ పోసి నా నోరుని తడపండి అని డ్రామాటిక్గా చెప్తాడు కేదార్. దాంతో నవ్వేసి వాటర్ ఇస్తుంది దాత్రి. ఇక అమ్మో నేను రాలేను, మీరు వెళ్ళి నగలని తీసుకురండి అంటూ వైజయంతి నిషి యువరాజులని రూమ్లోకి పంపిస్తుంది. వాళ్ళు రూమ్లోకి వెళ్ళగానే కౌశికి కదలడంతో వాళ్ళిద్దరూ ఫ్లోర్పై పడిపోతారు. ఇక మెల్లిగా కౌశికి నిద్రపోవడంతో పైకి లేస్తారు. కానీ ఆ నగలు ఉన్న రూమ్ డోర్ లాక్ వేయడంతో మెల్లిగా యువరాజ్ వెళ్ళి కౌశికి పిల్లో కిందున్న కీని తీసి ఓపెన్ చేసి అందులో ఉన్న సీక్రెట్ లాకర్ని కూడా ఓపెన్ చేస్తాడు యువరాజ్. అందులో ఉన్న నగలని చూసి చాలా ఆశ్చర్యపోతుంది అండ్ నిషి. అవన్నీ ఒక బ్యాగ్లో సర్దేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అమ్మా తలనొప్పి అని బాధపడుతూ ఉంటాడు బూచి. నిషి యువరాజులు దొంగతనం చేసినట్టు కౌశికి తెలుసుకుంటుందా? ఈసారి నిజం తెలుసుకున్న కౌశికి నిషికి వేయనున్న శిక్ష ఏంటి? ఇలా నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.